రంగారెడ్డి జిల్లా పరిధిలో ఉన్న శంకర్పల్లి సహజ సౌందర్యంతో, అభివృద్ధి అవకాశాలతో వెలుగొందుతున్న ఒక ప్రత్యేక పట్టణం. ఇది hyderabad నగరానికి పడమర దిశలో సుమారు 25 కిలోమీటర్ల దూరంలో ఉండి, సిటీకి క్లోజ్గా ఉండటమే కాకుండా ప్రశాంత వాతావరణాన్ని అందించే అరుదైన ప్రదేశం. శంకర్పల్లి చుట్టూ పచ్చని చెట్లు, సాగు భూములు, తీపి నీటి వనరులు ఉండటం వలన ఇక్కడి వాతావరణం సుక్షేమంగా, ఆనందదాయకంగా ఉంటుంది. నగరపు కాలుష్యానికి దూరంగా ప్రకృతి సోయగాలను అనుభవించాలనుకునే వారికి ఇది ఒక ఉత్తమ ప్రదేశం. శంకర్పల్లి రైల్వే స్టేషన్ ద్వారా hyderabad ఎంఎంటీఎస్ మరియు రైలు కనెక్టివిటీ అందుబాటులో ఉంది. భవిష్యత్తులో ఇక్కడి నుంచి రాపిడ్ రైల్వే కనెక్టివిటీ కూడా మరింత బలోపేతం కానుంది. ORR, outer ring road, Muchintal, Shamshabad, hitech సిటీకి నేరుగా కలుపుతున్న రహదారులు ఉండటం వలన రవాణా సౌకర్యం అద్భుతంగా ఉంది. శంకర్పల్లి పరిసరాల్లో ప్రసిద్ధ ఇంటర్నేషనల్ స్కూల్స్, యూనివర్సిటీలు, హాస్పిటల్స్ ఉన్నాయి. ముఖ్యంగా కీసరగుట్ట ఐఐటి, ఐసిఎఫ్ఏఐ యూనివర్సిటీ ల యూనివర్సిటీ దగ్గరగా ఉండటం వల్ల విద్యా రంగంలో ప్రాధాన్యం పెరుగుతోంది. hyderabad పరిసర ప్రాంతాల్లో వేగంగా ఎదుగుతున్న రియల్ ఎస్టేట్ మార్కెట్లో శంకర్పల్లి ఒక హాట్స్పాట్. భవిష్యత్తులో IT corridor విస్తరణ, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ చేరువ వల్ల ఇక్కడి భూములకు, విల్లాలకు డిమాండ్ పెరుగుతోంది. ప్రశాంతత, అభివృద్ధి కలిసిన ప్రదేశం కావడం వల్ల ఇక్కడ పెట్టుబడి పెట్టడం భవిష్యత్తులో బంగారం లాంటిది. శంకర్పల్లి అనేది కేవలం ఒక పట్టణం కాదు. ఇది ప్రకృతి సోయగం, ఆధునిక అభివృద్ధి, భవిష్యత్తు అవకాశాలు కలిసిన ఒక అద్భుత గమ్యం. ప్రశాంత జీవనం కోరుకునేవారికి నివాసం కావచ్చు, పెట్టుబడులు పెట్టేవారికి ఆశాజనకమైన భవిష్యత్తు ఇస్తుంది. ప్రధాన రహదారులకు, బస్సు మరియు రైలు రవాణాకు సులభమైన కనెక్టివిటీ. సమీపంలో ఇంటర్నేషనల్ స్కూల్స్, కాలేజీలు, IT hub, educational institutions. భవిష్యత్తులో IT real estate హబ్గా ఎదుగుతున్న ప్రాంతం. Project highlights: 100% waste free layout, 40 33 black top రోడ్లు, డ్రైనేజ్, అండర్ గ్రౌండ్ సౌకర్యాలు, అవెన్యూ ప్లాంటేషన్, చుట్టూ compound wall and gated community security. ఇది కార్నర్ ప్లాట్ కావడం వల్ల భవిష్యత్తులో మంచి విలువ పెరుగుతుంది. నివాసానికి, విల్లా కట్టుకోవడానికి లేదా పెట్టుబడి దృష్ట్యా అద్భుతమైన ఆప్షన్. ప్లాట్ విస్తీర్ణం 224 SQ yards. Corner plot, రెండు వైపులా రోడ్డు ఫేసింగ్, ఉత్తమమైన layout design. HMDA final approved layout, పూర్తి చట్టబద్ధమైన పత్రాలు. బ్యాంక్ లోన్ సౌకర్యం అందుబాటులో. ఎస్బీఐ, హెచ్డిఎఫ్సి,